అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో నేను చెప్పే విధానం, చెప్పే వర్డ్స్ నచ్చితే నచ్చకపోయినా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మీరు చెప్తే నేను ఇంకా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది అయితే చేస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి నేను ఈరోజు చేపల కూర చేస్తున్నాను అనమాట. చేపల పులుసు, Fish curry, చాలా టేస్టీగా గుమగుమలాడుతూ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. మార్నింగు ఈరోజు ఇంట్లో అన్ని పనులు అయిపోయాక స్నానం చేసేసి రెడీ అయ్యి దేవునికి పూజ అన్నీ కూడా అయిపోయిన తర్వాత మాత్రమే నాన్ వెజ్ని అయితే ఇంట్లో తెప్పిస్తున్నాను అనమాట తెప్పించాను అనమాట నేనైతే చేపల కూరని. నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా సరే దేవునికి ముందు పూజ అయిన తర్వాత మాత్రమే మనం ఇంట్లో వాటిని తెప్పించుకోవాలి. ఇది మ అందరికీ కూడా మంచి హెల్త్ టిప్. హెల్త్ బాగుండాలంటే ఇలాంటివి పాటించాలి. అందుకే మన ఛానల్ ఫాలో అవ్వండి ప్లీజ్. ఇక చేపల విషయానికి వస్తే చూడండి, నేనైతే డేషలో ఆయిల్ వేసేసి అది ఇంకా స్టవ్ అంటించేసి అంటించేసి ఆయిల్ హీట్ అవ్వకుంది ఉల్లిగడ్డ వేసి ఉంచేసాను, ఏమీ ప్రాబ్లం కాదు. ఇక చేపల కూరనైతే కూర చేపల కూర కోసం అయితే మసాలాలన్నీ కూడా ఒక ప్లేట్లో ముందుగానే ప్రిపేర్ చేసి ముందుగానే పెట్టేశాను అనమాట. అంటే చేపలు రెడీ చేశాక వేయడం లేదు నేనైతే. మనకేమి మసాలాలు కావాలి అందులోన ఉప్పు, కారం, మసాలా, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగాలు, మొగ్గ అవన్నీ కలిపి చేసినటువంటి ఇంట్లో చేసినటువంటి home made garam masala powder, కొబ్బరి పౌడర్ తప్పనిచ్చి మిగతా ఐటమ్స్ అన్నీ నేనైతే పసుపు అన్నీ వేసి ఇలా ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ రెడీగా ఉంచేసుకుంటాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి దానికి కావాల్సినంత చింతపండు పులుసు. మన చేపల పులుసు చేపలు కిలోనా, అర కిలోనా, రెండు కేజీలు అనే దాన్ని బట్టి సరి సరిపోయినంత చింతపండు ముందుగానే నానబెట్టి పక్కన పెట్టేస్తే అది మెత్తగా నానిపోయి ఉంటుంది మనం చేపలు చేసేటప్పటికి. దాని రసం అంతా అయితే ఈ విధంగా నేనైతే పిండేస్తున్నాను. చేపలు కడిగాక వచ్చి ఆ చేతులతోటి అన్నీ మన ఇంట్లో ఉన్న డబ్బాలన్నీ ముట్టుకొని మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా అప్పుడు వేసి చేయడం కన్నా నేనైతే ముందుగా ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టేస్తాను అనమాట. అంటే స్నానం చేసిన తర్వాతనే చేపలు అవేవి అసలుకి ఇంకా ముట్టుకోకముందే నేనైతే అన్నీ రెడీగా ఉంచేసుకున్నాను. అన్నీ ఇలా వేసేసాను.
శుభ్రంగా చేసి పెట్టుకున్న చేపలలో ఆ మసాలాలు మొత్తం ఈ విధంగా అయితే వేసేసి నానబెట్టుకున్న చింతపండు పులుసుని మొత్తం, అంటే మనకు తగినంత, ఎక్కువగా ఉంది అనుకుంటే తీసి పట్టేయచ్చు, సరిపోయినంత ఉంది అంటే మొత్తం అయితే పిండేయాలి. నేనైతే కరెక్ట్గా నానబెట్టుకున్నాను, కావలసినంత మాత్రమే. అది ఎంత మొత్తం అయితే రసం పిండి పోసేసాను. ఇలా ఒక ప్లేట్లో కానీ ఒక పెద్ద బౌల్లో కానీ చేపలను ఇలా అన్నీ కట్ చేసి రెడీగా ఉంచుకున్నాం కదా. ఇవన్నీ పిండి మసాలాలన్నీ కూడా చేపల ముక్కలకు బాగా కలిపే మాదిరి, కలిసిపోయే మాదిరి ఈ విధంగా అయితే కలుపుతున్నా చూడండి. ఇక స్టవ్ వెలిగించి స్టవ్ పైన కావలసిన సైజు మనకు గిన్నె పెట్టేసి ఆయిల్ వేసి ఒక్క ఉల్లిగడ్డ చిన్న చిన్నగా కట్ చేసి వేసేసాను. స్టవ్ వెలిగించేసాను. ఇది మసాలాలన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఏమీ లేట్ అవ్వదు. ఓకే, ఈ విధంగా చక్కగా అన్నీ మొత్తం ఒక్కొక్క ముక్కకు బాగా పట్టేలాగా అన్నీ కలుపుకోవడము. అంత లోపల ఉల్లిగడ్డ అవతల రెడీ ఎర్రగా అవుతూ ఉంటుంది. అది వేగేసరికి ఇది కలిపి రెడీగా పెట్టేసుకున్నాము. అది మంచి బ్రౌన్ కలర్ వచ్చేసాక చేపలను ఒక్కొక్కటిగా తీసుకొని ఇప్పుడైతే వేస్తున్నా చూడండి. నేను మంచిగా వేగకుంటే ఉల్లిగడ్డ అలాగే ఉడికినాక కూడా ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉంటుంది, పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా మంచిగా వేగాక వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఉల్లిగడ్డ మంచిగా వేగితే మంచి స్మెల్ వస్తుంది, రుచి వస్తుంది. స్మెల్ మాత్రమే కాదు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా మొత్తం వేసేయడమే అనమాట. మంచిగా కలిపేసుకోవాలి మనం కిందనే, ఎందుకంటే డే డేషన్లో వేసాక స్టవ్ పైన పెట్టాక వాటిని చెంచాతో ఎక్కువ కలిపేది ఉండదు కాబట్టి ఈ విధంగా అయితే అన్నీ కూడా వేసేస్తున్నా చూడండి. మొత్తం చేపలన్నీ వేసేసి ఇక పైన మొత్తం ఆ మసాలా అంతా అందులో వేసేస్తున్నాను. ఎక్కువగా చేపల్ని చెంచాతోటి కలిపే పని అయితే తర్వాత ఉండదు. మనం కలిపే కొద్దీ అవన్నీ తుంటలు అవుతాయి, ఇరిగిపోతాయి, ముళ్ళులు బయటకు వస్తాయి. అలా ముళ్ళు బయటకు రాకుండా ఉండాలి, చేప పగలకుండా ఉండాలంటే ముందుగానే ఈ విధంగా మనం కావాల్సినంత నీళ్ళు కూడా పోసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం వేసినప్పుడు మాత్రమే ఈ విధంగా చెంచాతోటి కావాలంటే పైకి కిందికి ఉల్లిగడ్డ, ఆయిల్, మసాలాలు అన్నీ బాగా కలిసిపోయే మాదిరి మంచిగా చెంచాతోటి కలుపుకోవాలి. ఇప్పుడే నేను తగినంత వాటర్ కూడా వేసేస్తున్నాను. మధ్యలో కావాలంటే ఒక్కసారి మళ్ళీ చూసి కొద్దిగా వేసుకోవచ్చు నీళ్ళు. ఎక్కువ శాతం అయితే నేనైతే పర్ఫెక్ట్గా ఇప్పుడే వేసేస్తాను అనమాట. ఇంకా తర్వాత వేసే పని అసలు ఉండదు నాదైతే. మనకు అప్పుడే అందాజుగా తెలిసిపోతుంటుంది, చిన్నప్పటి నుంచి చేసింటాము, అలవాటు ఉంటుంది.
తగినంత వాటర్ అయితే వేసేసి ఇక మూత పెట్టేసి పక్కన పోవడమే. ఈ నీళ్ళు మనం వేసిన నీళ్ళు అనేటివి ఉడకాలన్నమాట, తెరలాలి. ఎంత ఒక రెండు మూడు నిమిషాల్లో నీళ్ళు అనేటివి ఉడుకుతాయి. వచ్చి చూసుకోవాలి. ఇప్పుడు చూద్దాం చూడండి ఎలా ఉందో. చూడండి, ఉడకడం వస్తే స్టార్ట్ అయింది. మరి ఇక ఇలా చేపలు అయితే ఉడకడం స్టార్ట్ అవ్వగానే మూత పెట్టేసి మంటను ముందు హై ఫ్లేమ్లో హైలో పెట్టేశాము. ఇప్పుడు ఉడుకుతున్నాయి కాబట్టి మిడిల్ సైజులో పెట్టేసేయాలన్నమాట. కొంచెం మంటను తగ్గించి పెట్టేసేయాలి. ఇప్పుడే ఉడుకుతున్నాయి కాబట్టి చెంచాతోటి మరొకసారి అయితే ఈ విధంగా కలిపేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా చెప్ప చెంచాతో కలిపే పని ఉండదు, అందుకని మంటను తగ్గించేసి మూత పెట్టేశాను. ఇది కేవలం ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అయింది, ఇరవై నిమిషాలు అంతే. చేపలు ఉడకడం ఏ చేప అయినా సరే, ఎన్ని కేజీలు చేప అయినా సరే ఓన్లీ ట్వంటీ మినిట్స్ అంతే. ఇరవై నిమిషాలు లేకపోతే పదహైదు నిమిషాలు అంతే, చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో వచ్చి ఇలా ప్లేట్ తెరిచి ఇలా కేవలం మనకు ఒక క్లాత్ ఉంటుంది కదండి పక్కన, మనం వంటకు వాడుకోవడానికి పట్టుకోవడానికి, ఆ క్లాత్ పట్టుకొని ఇలా చిన్నగా మంచిగా అన్నీ మసాలాలన్నీ బాగా కలిపి మూత పెట్టేస్తే చాలన్నమాట, మంచిగా ఉడికిపోతాయి. కొబ్బరి పౌడర్ వేసేసాను ఇప్పుడు నేనైతే, ఆ క్లిప్పు మిస్ అయింది. ఒక టెన్ పది నిమిషాల తర్వాత కొబ్బరి పౌడర్ వేసేసాను, తగినంత ఒక స్పూన్ కొబ్బరి పౌడర్ వేసేసి కలిపేసాను అనమాట. అంతే, చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది అసలుకి. మసాలాలు చేపల కూర తింటే మనకు జలుబు, దగ్గు, జ్వరం ఉన్నా కూడా అసలు పరారైపోతాయి. చేపలు కడిగేటప్పుడు కూడా పిండి మాత్రమే వాడాలి. నిమ్మకాయలు, పసుపు ఏదేదో రకరకాలుగా వాడుతుంటారు. అలా కాకుండా జొన్న పిండి లేకపోతే బియ్య పిండి, రాళ్ళ ఉప్పు అంతే. పిండి రాళ్ళ ఉప్పు తీసుకొని చేపలను కడగకున్నా, కట్ చేసి ఇవ్వకున్నా సరే, కట్ చేసి అయినా కట్ చేసి తెచ్చుకున్నా సరే వాటిని కొంచెం ఆ విధంగా కింద కొంచెం అలా పిండి వేసేసి దాన్ని కొంచెం నీ చిన్నగా రుద్ది పులుసులు ఏమైనా ఉంటే చాకుతోటి గీకేస్తే చాలంతే. శుభ్రంగా అయితే చేపలు రెడీగా అవుతాయన్నమాట. ఎలాంటి నీచ వాసన రావు, ఏమీ రావు. చేపలు కడిగే పద్ధతి అయితే ఇదే. మేమైతే ఇలాగే చేస్తామన్నమాట. చూడండి, చేపల పులుసు రెడీ అయిపోయింది. ట్వంటీ మినిట్స్ అయిపోయింది, దించేసాను. One hour minimum, one hour కానీ టూ అవర్ కానీ చేపల పులుసు చేశాక అలా పక్కన పెట్టేసి కొద్దిగా టైం గ్యాప్ ఇచ్చి తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. అన్నంతో కానీ రొట్టె, జొన్న రొట్టెలు అయితే రెండు మూడు రొట్టెలు తినేవాళ్ళు ఉంటారు.
కడుపు నిండా ఫుల్గా తినేయవచ్చు. చేపల కూరను మించిన కూర అసలు ఇంకొకటి ఉండదనమాట. చే ఇందులో చింతపండు పులుసు ఎందుకు వేస్తాము అంటే అలర్జీ అవుతుంది అని చాలామంది భయపడుతూ ఉంటారు. చింతపండు పులుసు వేస్తే అలర్జీ కూడా రాదనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్.